ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యే, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తిని. నేను ఓడిపోయినప్పటికీ పలు కార్యక్రమాలు చేపడుతూ పేదలకు అండగా నిలుస్తున్నాను. ప్రస్తుతం రాజకీయం ఆంధ్రప్రదేశ్ పట్ల ఎలా ఉంది అనంటే, పేదవారికి మేలు చేయడం లేదు, అభివృద్ధి ఏమాత్రం చేయడం లేదు. కేంద్రం నిధులు ఇస్తుంది, ఆ నిధులను ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు, ఆ నిధులు ఎటుపోతున్నాయి? ప్రజలారా గ్రహించండి. ఆ నిధులు పేద ప్రజలకు అభివృద్ధి చేయడం కోసం కాదా? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గ్రహించండి. అడుగడుక్కి వేదన, అడుగడుక్కి మోసం, అడుగడుక్కి ఈ యొక్క రాజకీయ అనేక నేతలు ప్రజల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నారో గమనించండి. కేంద్రం నిధులిస్తున్నప్పటికీ అవి తప్పు త్రోవ పట్టించేందుకే లడ్డూ ప్రసాదాలంటూ ఒకరిపైన ఒకరు నీచమైన బురద రాజకీయాలు చేసుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నారే తప్ప ప్రజలకు ఏమాత్రం అభివృద్ధి చేయడం లేదు. గ్రహించండి. పరిపాలన చేసే నాయకులు అనగా రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజు లాంటి వ్యక్తి. అలాంటి రాజే తప్పు చేస్తే ప్రజలు ఇంకెంత భారాన్ని అలాగే ఇంకెంత క్షోభని చవిచూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాజ్యాన్ని పరిపాలించే నాయకుడు సక్రమంగా సరి అయిన పరిపాలన చేసినట్లయితే ఆ రాజ్యం బాగుపడుతుంది. మరీ ముఖ్యంగా ఒక రాజ్యాన్ని పరిపాలించే నాయకుడు పేదల పట్ల కనికరాన్ని చూపించి పేదలకు మేలు చేసినట్లయితే ఆ రాజకీయ నాయకుడు ఎప్పటికీ ఆశీర్వదింపబడతాడు. అతను అతని కుటుంబం గొప్పగా ఆశీర్వదింపబడుతుంది, అభివృద్ధి జరుగుతుంది. రాజ్యం పట్ల అతనికి ఉన్న అవగాహన బట్టి, అతనికి ఉన్న ఆ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి రాజ్యాన్ని చక్కగా తీర్చిదిద్ది పేద ప్రజలకు మేలు చేసినట్లయితే పేద ప్రజలు దీవింపబడతారు. వారి ఆశీర్వాదాలు, భగవంతుని ఆశీర్వాదాలు ఎప్పటికీ ఆ రాజ్య పరిపాలన చేసే నాయకుడి పైన స్పష్టంగా ఉంటాయి. భగవంతుడు కూడా తనని తన కుటుంబాన్ని చక్కగా దీవిస్తాడు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పరిపాలన చేసే నాయకులకు నా యొక్క విజ్ఞప్తి, సార్, మీరు గొప్పవారు. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తప్పక అభివృద్ధి చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మనందరం ఒక అడుగు ముందుకేసి ప్రజల పట్ల, వారి బాగోగుల పట్ల సఖ్యతతో, ఐక్యతతో ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలుగా అందరూ ఏకతాటిగా వచ్చి ప్రజలు బాగోగులు తెలుసుకొని వారికి, వారి కుటుంబాలకు మేలు చేసిన వారిగా మనమున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి జరుగుతుంది. ప్రజలకు మేలు చేయండి. ప్రజలు మీకు ఆశీర్వాదాలు దయచేస్తారు. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.